Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వరంగల్ గీసుకొండ పిఎస్ఆర్ గార్డెన్స్లో వరంగల్ ఎస్సీ విభాగం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ ఆత్మీయ సమ్మేళనం. వరంగల్ నివాస్ న్యూస్. ఈరోజు వరంగల్ గీసుకొండ పిఎస్ఆర్ గార్డెన్లో వరంగల్ ఎస్సీ విభాగం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ ఆత్మీయ సమ్మేళనంలో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నగరి ప్రీతం మరియు వరంగల్ పార్లమెంటు ఇన్ఛార్జ్ పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, స్టేషన్ ఘనపూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు, ఎంపీ అభ్యర్థి కడియం కావ్య గారు, వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు, కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణతో కలిసి పాల్గొన్న వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆనంద్ కుమార్, బొడ్డు సునీత. ఈ కార్యక్రమంలో ఎస్సీసీఎల్ నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.